అన్నమయ్య కీర్తన. అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఇగిరించు బ్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఎగిరించు బ్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఎగిరించు బ్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరును పొరపొచ్చు మగు చోట పొసగవు మాటలు గరిమ గరిమ నొరసితేను కలుగుమతి. సరపులు లేని చోట చలము వెగ్గలమౌను నొరసి పెనగ చోట నుమ్మగిలు వలవు. అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఎగిరించు బ్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరును ఒలసి నొల్లని చోట ఒనరవు సగవులు బలిమి చేసే చోట పంతమురాదు అలుక చూపే చోట అమరదు వినయము చలివాసి ఉండే చోట చెండి పడు పనులు. అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఎగిరించు బ్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరను ఎడియని చోటను ఎగిరించు బ్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరును. నలుపులేని చోట నమ్మిక చాలదు పొందు. నలుపులేని చోట నమ్మిక చాలదు పొందు. అనుమానమైన చోట అంటదురతి. నలుపులేని చోట నమ్మిక చాలదు పొందు. అనుమానమైన చోట అంటదురతి. ఎనసినవాడు వెంకటేశుడు, ఎనసినవాడు వెంకటేశుడు, ఎనసినాడు వెంకటేశుడు. నన్నింతలోనే తనివిలేని చోట దైవారు కోర్కెలు. ఎనసినాడు వెంకటేశుడు, ఎనసినాడు వెంకటేశుడు నన్నింతలోనే తనవిలే తనివిలేని చోట దైవారు కోర్కెలు.
అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఇగిరించు ప్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరును అనుమానమైన చోట అంటదురతి ఎనసినాడు వెంకటేశుడు నన్నింతలోనే తనివిలేని చోట దైవారు కోర్కెలు. అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఇగిరించు ప్రియము. పొరపచ్చు మగు చోట పొసగవు మాటలు పొరపచ్చు మసగు చోట పొసగవు మాటలు పొరపచ్చు మగు చోట పొసగవు మాటలు. అడుగరే ఈ మాట అతని మీరందరును ఎడయని చోటను ఇగిరించు ప్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరను ఎడయని చోటను ఇగిరించు ప్రియము. అడుగరే ఈ మాట అతని మీరందరును అడుగరే ఈ మాట అతని మీరందరును అడుగరే ఈ మాట అతని మీరందరును.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.